హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో వెరీ బ్యూటిఫుల్ వ్లాగ్ అండి. నెల్లూరులో ఫారెస్ట్ ఏరియాలో పార్క్ ఓపెన్ చేశారండి. సండేస్ మాత్రమే ఓపెన్ చేస్తున్నారు. ఇక చూడాలి, సండే అయితే చాలు నెల్లూరులో సగం జనం అక్కడే ఉంటున్నారు. పార్కింగ్ చూసారా, వెహికల్స్ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్నాయి అసలు. ఇది పార్క్ ఎంట్రన్స్ అండి. చాలా బాగుంది కదా. ఎంట్రన్స్లోనే save the tree save the earth అని welcome చెప్తున్నారు. ఈ గ్లోబ్ దగ్గర అయితే అసలు సందే ఉండట్లా ఫొటోస్ తీసుకోవటానికి. మొన్న సండే మేము వెళ్ళినప్పుడు చాలామంది వచ్చారండి, ఛానల్స్ వాళ్ళు షూట్ చేసుకోవటానికి, TV9 ఇంకేవో లోకల్ ఛానల్స్ కూడా. లోపలికి వెళ్ళగానే ముందుగా మనకి పింక్ ఫ్లవర్స్ కనిపిస్తాయి. మేము కూడా అక్కడ 2 ఫొటోస్ దిగేసి ఇంకా ముందుకు వెళ్ళిపోయాం. పార్క్ అయితే చాలా చాలా బాగుందండి. గ్రీనరీ, పెద్ద పెద్ద చెట్లు, వ్యూ పాయింట్ చూడటానికి కూడా కట్టారు. పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండటానికి రకరకాల గేమ్స్కి ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అక్కడక్కడ యానిమల్స్ బొమ్మలు, బర్డ్స్ బొమ్మలు చాలా అందంగా ఉంది. అన్ని పార్క్స్ లాగా కాకుండా కొత్తగా రీఫ్రెషింగ్గా అనిపించింది. మేము కూడా వ్యూ పాయింట్ చూడటానికని పైకి ఎక్కాము. ఇంకా పైకి కూడా ఎక్కొచ్చు కానీ అబ్బో చాలామంది జనం ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకు వెళ్ళినా అసలు జనమే జనము. చిన్న కొండ, కొండపైన ఇలా వ్యూ పాయింట్ కట్టారండి. ఇంత ఎండల్లో కూడా అసలు పిల్లలు పెద్దలు ఎంచక్కా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడికి వస్తే మాత్రం లోపల వాటర్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి, కానీ ఫుడ్ స్టాల్స్ అయితే ఇంకా పెట్టలేదు. ఈ పార్క్ మొత్తం చూస్తానికి 2 అవర్స్ దాకా పడుతుంది. సో వచ్చేవాళ్ళు మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ కొంచెం ఎర్లీగా వస్తే చక్కగా మొత్తం చూడొచ్చు. అసలు సీనరీస్ ఎంత బాగున్నాయంటే ఎన్ని ఫొటోస్ అయినా తీసుకోవచ్చండి. నిజం చెప్పాలంటే ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అందరూ వస్తున్నట్లున్నారు. ఇంత బ్యూటిఫుల్ పార్క్ నెల్లూరులో అయితే ఇదేనండి. ఈ పార్క్ నెల్లూరు నుంచి పొదలకూరు వెళ్ళే దారిలో కొత్తూరు దాటిన తర్వాత ఫారెస్ట్ ఏరియా వస్తుంది కదా, అక్కడ ఉంది. ఆమంచర్ల రోడ్ అని కూడా అంటారండి. పార్క్లోకి ఎంట్రీ కూడా ఫ్రీనే. మరి ఇది మన పార్క్ అయినప్పుడు మనమే కదా నీట్గా ఉంచుకోవాలి. పార్క్ ఓపెన్ చేశారనగానే ఎగేసుకుంటూ సెంటు గింటు కొట్టుకొని నీట్గా రెడీ అయి వెళ్తాం. మరి పార్కును కూడా అంతే నీట్గా ఉంచుకోవాలి కదా. మన కోసం పార్క్ కట్టినప్పుడు మనమే కదా నీట్గా ఉంచుకోవాలి. తినేసి చెత్తా చెదారం కవర్లు గివర్లు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. 4 వారాల్లో ఆ పార్క్ని డస్ట్బిన్ చేసి వదిలిపెట్టేస్తారు. ఇదండి మనం దూరంగా చూసిన వ్యూ పాయింట్. ఈ చిన్న కొండను ఎక్కుతుంటే ట్రెక్కింగ్ చేసిన ఫీలింగ్ భలే బాగుందండి. ఇక్కడ నుంచి వ్యూ కూడా ఎంత బాగుందో, పచ్చని చెట్లు, చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ కదా, సూర్యుడు కూడా అసలు ఎంత బాగున్నాడో. ఇక్కడ నుంచి చాలా దూరంగా నరసింహస్వామి కొండ కూడా కనిపిస్తుంది. మేమైతే చాలాసేపు స్పెండ్ చేసామండి, కానీ తనివి తీరలేదు. ఇంకొకసారి వెళ్ళాలనిపిస్తుంది. నేనైతే షూట్ చేయటానికని వెళ్ళానే కానీ ఆ నేచర్ను చూస్తూ అసలు షూట్ చేయటమే మర్చిపోయానండి. కొద్ది కొద్దిగానే చేశాను. ఇక్కడ చూసారా అబ్బా కూతుర్లు ఫోటో సెషన్. ఈ మట్టి రోడ్డు అంతా వాకింగ్ కోసం వేశారు. ఈ వాకింగ్ కోసం అయితే అసలు ఎంత దూరం వేశారో కానీ మట్టి రోడ్డు చూస్తుంటే అంత దూరాన్ని కనిపిస్తుంది. లోపలికి అడవిలో దాకా ఉన్నట్లుంది.
ఇప్పుడు మనం ఉంటున్న ఈ సిటీ లైఫ్లో బిల్డింగ్స్ తప్ప ఏమీ కనిపించవు. ఇక్కడైతే ఎక్కడ చూసినా చెట్లు కొండలు తప్ప ఇంకేమీ కనిపించవు. ఈ వాతావరణం చూసి పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోతున్నారు. సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ కదా, చక్కటి టైంపాస్ ఈ పార్క్. ఫుడ్ తీసుకెళ్ళి ఎంచక్క వన్ డే మొత్తం స్పెండ్ చేయొచ్చు. చెట్ల కింద చాలా చల్లగా ఉంటుంది. ఈ పార్క్లో జింకలు కూడా ఉన్నాయని చెప్పారండి, కానీ మాకైతే కనిపించలేదు. అంటే మేము పార్క్ సగం దాకే చూసాంలేండి. ఒకవేళ మీకు కనిపిస్తే కామెంట్ చేయండి. అన్నట్లు రీల్స్ చేసుకునే వాళ్ళు కూడా ఎంచక్క రీల్స్ చేసుకుంటున్నారండి. ఈ బ్యూటిఫుల్ ప్లేస్లో చీమలు పుట్టలు పెడుతున్నాయి. మేము కూడా చాలా ఫొటోస్ దిగేసి కాలు నొప్పులు పుట్టేదాకా తిరిగేసి ఇక చీకటి పడిపోతుంటే ఇంక ఉండటం మంచిది కాదని చెప్పి ఇక బయలుదేరేసాం. మీరు కూడా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉంటే తప్పకుండా ఈ పార్క్ను ఒకసారి విజిట్ చేయండి. బెస్ట్ మెమరీస్గా మిగిలిపోతాయి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇక నుండి ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ కోసం, నేచర్ కోసం మనం ఎక్కడికెక్కడికో అంతంత దూరం వెళ్ళాల్సిన అవసరమే లేదు. మన పార్క్ని మనం నీట్గా ఉంచుకుంటే నేచర్ మన దగ్గరే ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. Thank you for watching.